స్వప్న అయితే అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడని తెలిసి, ఏంటే ఇన్ని రోజులు ఈ నిజాన్ని ఎందుకు దాచావే, ఈ నిజాన్ని దాచి నువ్వేం చేయాలనుకుంటున్నావే, ఇప్పుడు బాధపడటం తప్ప ఇంకేమీ లేదే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు అప్పు అయితే ఏం మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక స్వప్న ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలిసిందంతా ఒక్కటే, ఒకటి ఇప్పుడు నువ్వు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం, రెండు నా నాలాగే నువ్వు కూడా పెళ్లిలో నుండి పారిపోవడం. ఆ రెండింటిలో ఏదో ఒకటి చెయ్యు, లేదంటే ఇప్పుడు మాత్రం మిస్ అయితే నువ్వు కళ్యాణ్ ఇంకెప్పుడు దక్కించుకోలేవే, ఇంకెంతసేపు లేదు ముహూర్తానికి. అయినా సరే ఇన్నాళ్ళు ఈ విషయం ఎలా నీ మనసులోనే దాచుకున్నావే, కనీసం నాకు చెప్పున్నా సరే మీ ఇద్దరిని నేను కలిపేదాన్ని కదే, ఎందుకే ఇంత పని చేశావు అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి అప్పు అయితే అలా సైలెంట్గా చూస్తూ ఉంటే, అవునే కనీసం ఈ మాట నీ మనసులో కళ్యాణ్ ఉన్నాడన్న మాట కళ్యాణ్కైనా సరే నువ్వు చెప్పావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అప్పు అయితే లేదక్క నేను కళ్యాణ్కి కూడా చెప్పలేదు అని చెప్పి అప్పు అంటుంది. అది విని స్వప్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని నేను కలుపుతానని చెప్పి స్వప్న అనుకుంటుంది.